హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో టీడీపీతో పొత్తు క్యాన్సిల్ చేస్తున్న మోదీ, సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మీ మేనిఫెస్టోతో మాకు ఏం సంబంధం లేదు అని ఢిల్లీ బీజేపీ నేతలు తేల్చిపడేశారు. రాష్ట్రంలో టీడీపీ సారథ్యంలో ఏర్పడిన కూటమి మనుషులు కలవని బలవంతపు కాపురమే తప్పనిసరి తంతు తప్ప అందులో మాకేం పెద్ద పాత్ర లేదని బీజేపీ తేల్చేసిందని. కూటమి ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేసే సమయంలో ఢిల్లీ నుంచి బీజేపీ నేత సిద్ధార్థ సింగ్ వచ్చారు. అంతేకాకుండా ఆ మేనిఫెస్టో కాపీలో ఎక్కడా కూడా మోడీ ఫోటో లేదు. కేవలం చంద్రబాబు, పవన్ ఫోటోలు మాత్రమే ఉన్నాయి. ముగ్గురు నాయకులు నిలబడి ఫోటోలకు పత్రికలకు ఫోజులు ఇచ్చే ముందు కాపీని చేత్తో పట్టుకోవాలని కూడా బీజేపీ నేత సిద్ధార్థనాథ్ ఇష్టపడలేదండి. సో అంటే బీజేపీకి మేనిఫెస్టోకు సంబంధం లేదన్నట్టుగా అయితే వాళ్ళు వ్యవహరించడం జరిగింది. సో అనంతరం ఓ మీడియాతో మాట్లాడుతూ బీజేపీకి జాతీయ స్థాయిలో ప్రత్యేక మేనిఫెస్టో ఉందని, అదే రాష్ట్రంలోనూ ప్రచారించామన్నారు. ఇప్పుడు వచ్చింది టీడీపీ జనసేన మేనిఫెస్టో అని, దాంతో మాకేం సంబంధం ఏమీ లేదు అని తేల్చి చెప్పేసింది బీజేపీ. అసలు రాష్ట్ర బీజేపీ నాయకులు కూడా మేనిఫెస్టో విడుదల కార్యక్రమానికి ఎవరూ హాజరు కాలేదు. అధ్యక్షురాలు పురంధరేశ్వరి సైతం హాజరు కాలేదు. దీంతో ఇది జస్ట్ పవన్ అండ్ చంద్రబాబుల మేనిఫెస్టో అని అయితే పొత్తు అని తేలిపోయింది. అసలు ఏం జరిగిందన్న విషయాలకు వెళ్ళినట్లయితే 2014లోనూ ఇదే మూడు పార్టీలు పొత్తులో ఎన్నికలకు వెళ్ళాయి. అప్పుడు చంద్రబాబు దాదాపు 600 హామీలు ఇచ్చి ఆ తర్వాత మాట తప్పి మేనిఫెస్టోను పార్టీ వెబ్సైట్ నుంచి మాయం చేశారు. సో ఇప్పుడు ఆ మేనిఫెస్టోను సీఎం జగన్ సైతం బయటికి తీసి ఒక్కో హామీని ప్రజలు గుర్తు చేస్తున్నారు. రుణమాఫీ చేశారా అన్న, పెన్షన్ ఇచ్చారా తాత, డ్వాక్రా మహిళలకు మాఫీ చేశారా చెల్లి, ఉద్యోగాలు ఇచ్చారా తమ్ముడు అంటూ ప్రచారం చేస్తున్నారు. మీ హామీలకు అప్పట్లో మోడీ, పవన్ సైతం గ్యారంటీగా ఉన్నారు. వాళ్ళ ఫోటోలు సైతం ఉన్నాయి. మళ్ళీ అలాంటి వాళ్ళకే ఓటేస్తారా అంటూ ఊరూరా ప్రచారం చేయడంతో చంద్రబాబు అమలు సాధ్యం కాని హామీల వల్ల మేమెందుకు ప్రజలకు జవాబుదారీ కావాలి, మేమెందుకు పరువు పోగొట్టుకోవాలి అని భావించిన బీజేపీ ఈసారి ఆ హామీల విషయంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయవద్దు అని తేల్చేసింది. అందుకే ఈసారి మేనిఫెస్టో మీద కేవలం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోలు మాత్రమే ఉన్నాయి. మరోవైపు బాబు ఇస్తున్న హామీలకు బీజేపీ ఎలాంటి బాధ్యత లేదని అయితే తేల్చి పారేసింది.